సార్, ఇది ప్రజల కోసమని స్టార్ట్ చేసుకున్నాం. ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా సపోర్ట్ ఉండొద్దు, ప్రజల కోసమే మాట్లాడాలి, ప్రజల సమస్యల ఎజెండాగానే పనిచేయాలన్న ఆలోచనతోటి ప్రజల సపోర్ట్ తోటి ఈ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం సార్. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ పక్కా తెలంగాణ ఏ అంశం పైన ఫోకస్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? కాసేపు మీ bjp జెండా పక్కకు పెట్టండి.
నేను ఒకటే చెప్తాను, యువకులందరూ సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉండాలి. They should be job creators. Media సంస్థ వరకు వస్తే మీడియా అంటేనే ప్రజల ప్రజల గొంతుక, ప్రజా సమస్యల గొంతుక.
ఓకే.
ఎప్పుడైతే మీడియా అధికారులకు, అధికార రంగానికి అమ్ముడు పోతుందో అది మీడియా కాదు, అది ఏమవుతుంది, మెసేజింగ్ మీడియా అయిపోతుంది.
యా.
అందుకొరకు ఇదివరకు గతంలో మీరు కాళోజీ టీవీలో అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక శిఖరంలో ఉన్నటువంటి kcr గారిని పదవి దిగటంలో మీలాంటి వాళ్ళు చాలామంది ప్రజల గొంతుకను బయటికి తీసుకెళ్ళి సఫలీకృతమైనారు. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎట్లయిందంటే తెలంగాణ పరిస్థితి పెనం నుంచి పోయి పోయినబడ్డట్టుంది.
ఓకే.
సో మీరు ఎలాంటి సంకోచం లేకుండా ప్రజల గొంతుగా తీసుకెళ్ళండి. పాలకులు మిమ్మల్ని సద్విమర్శగా తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క పాలసీస్ని కరెక్ట్ చేసుకుంటే బాగుపడతారు, పది కాలాల పాటు ఉంటారు, లేదా పతనమవుతారు.
ఓకే. Okay sir. Anyway, thank you so much sir.